గంగను చూస్తే గౌరికి మంట, గౌరును చూస్తే గంగకు మంట, ఎట్టా చెప్పయ్యా బ్రహ్మయ్యా బ్రహ్మయ్యా, నీవైనా చెప్పయ్యా. గంగను చూస్తే గౌరుకు మంట, గౌరును చూస్తే గంగకు మంట, ఎట్టా ఏగేది చెప్పయ్యా బ్రహ్మయ్యా, నీవైనా చెప్పయ్యా. తలపై మోసిన గంగను చూడు, అర్ధ శరీరం పార్వతి చూడు. తలపై మోసిన గంగను చూడు, అర్ధ శరీరం పార్వతి చూడు, ఎట్ట అయ్యేది చెప్పయ్యా బ్రహ్మయ్యా, నీవైనా చెప్పయ్యా. గంగను చూస్తే గౌరికి మంట, గౌరును చూస్తే గంగకు మంట, ఎట్ట ఏగేది దింబయ్యా బ్రహ్మయ్యా.